యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. అయినను జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుట లేదు, సైన్యములకధిపతియగు యెహోవాను వెదకరు. పదహారవ వచనము. ఈ జనుల నాయకులు త్రోవ తప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేత మృంగివేయబడుదురు. దేవుని నుండి ఇశ్రాయేలు దూరమైంది. శిక్ష కూడా దేవుని వెదకుటకు వారిని మార్చలేకపోయింది. వారి బోధకులు మరియు ప్రవక్తలు అబద్ధములు మాట్లాడుతూ ఉన్నారు. వారి వృద్ధులైన నాయకులు వారిని తప్పుదారిన నడిపించున్నారు. ఇశ్రాయేలులోని పరిస్థితి ఇది. పాపము విస్తరించినప్పుడు చీకటి మరియు బాధలు విస్తరిస్తాయి. దేవుడు వారిని ఎందుకు విడిచిపెట్టాడోనని ప్రజలు ఆశ్చర్యపడతారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు, గాని దుష్టత్వము విస్తరించిన స్థలములలో ఆయన నివసించలేడు. నేడు అనేకమైన భక్తిపరమైన స్థలాల్లో మరియు సంఘాల్లో కూడా పాపము విస్తరించుట మనము కనుగొంటాము. వారి సమస్యలకు పరిష్కారం లేదు. వెలుగు అనేక విషయాలను బయలుపరచును మరియు అనేకమైన వ్యాధికారక క్రిములను చంపును. క్రీస్తు వెలుగు ప్రకాశించినప్పుడు దుష్టశక్తులు పారిపోతాయి. వెలుగు తిరస్కరించబడినప్పుడు చీకటి శక్తిని పొందుకుంటుంది. మేము కూటాలు ఏర్పాటు చేసిన ఒక స్థలములో చాలామంది ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పాపాన్ని విడిచి ప్రభు వైపు తిరిగారు. అయితే ఒక మనిషి మొండిగా వెలుగును వ్యతిరేకించి ప్రభు వైపు తిరగలేదు. అతని ఇంటిలో ఆకస్మికముగా మరణం సంభవించింది. అతని భార్య తన చెల్లెలి సమాధిని సందర్శించుటకు వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చి తలనొప్పితో బాధపడుచు ఇరవై నాలుగు గంటల్లో మరణించి తన బంధువులకు ఎంతో విచారాన్ని కలుగజేసింది. ఆత్మీయ చీకటి గల స్థలాల్లో కొన్ని నియమాలు క్రియ చేస్తాయి. అవి అటువంటి మరణాలకు కారణంగా ఉండును. దక్షిణ ఇండియాలోని సంఘములో ఎంత వెలుగున్నది? సంఘ నాయకులు దేవుని భయం గలవారై ఉన్నారా? చీకటిలో ఏదైనా జరగగలదు. పాపములో జీవించున్న మనుషులు మందిరములు కట్టి సంఘములో నాయకత్వాన్ని తీసుకుని వారిని వారు సంతోషపరుచుకుంటారు. వారు మందను ఎలా నడిపించగలరు? యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. భక్తిహీనత అగ్నివలె మండుచున్నది, అది గచ్చ పొదలను బలురక్కసి చెట్లను కాల్చి అడవి పొదలలో రాజును. అవి దట్టమైన పొగవలే చుట్టుకొనుచు పైకి ఎగయును. గచ్చ పొదలు ఎవరు? మీకా గ్రంథము ఏడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు, అధిపతులు బహుమానం కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు. అలాగున వారు ఏకపట్టుగా నుండి దాని ముగింతురు. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటను ముండ్లు ముండ్లుగా ఉందురు. నీ కాపరుల దినము, నీవు శిక్షనొందు దినము వచ్చుచున్నది.
ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు. సంఘ నాయకులు, సామాన్య ప్రజలు మూర్ఖులుగా, దుష్టులుగా తయారవుచూ పాపాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వీరే గచ్చపొదలు. తరచుగా అక్కడ సత్యాన్ని బోధించు వారెవరూ లేరు. వెలుగు వచ్చినప్పుడు దుష్టత్వము బహిర్గతము చేయబడును. ఇతరులను ప్రక్కకు నడిపించువారు వారి సొంత దుష్టత్వం ద్వారా నాశనము చేయబడతారు. వారికి పరిష్కారము లేదు.